అబ్జర్వ్ చేశారు. అంటే ఈఎన్సీ మురళీధరరావు గతంలో చేసుకున్నటువంటి ఒప్ప ఒప్పందానికి ఆయన కట్టుబడి ఉన్నారా? రాహుల్ బొజ్జా గారు చేసినటువంటి లెటర్కి మీ ప్రభుత్వం ఒపీనియన్ ఉందా? ఈ క్లారిటీ
చారి గారు, మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకుంటలేరు. ప్రభుత్వ నిర్ణయాలనే అధికారులు అమలు చేస్తారు. చంద్రశేఖరరావు, హరీష్ రావు గారు కూర్చొని ఏం ఆదేశాలు ఇచ్చిండ్రో ఆనాటి ఇరిగేషన్ సెక్రటరీ ఎస్కే జోషి అయినా, రజత్ కుమార్ అయినా, ఈఎన్సి మురళీధరరావు గారైనా అదే సంతకాలు పెట్టిండ్రు. ఈరోజు కూడా మా ప్రభుత్వం, నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్తున్నామో రాహుల్ బొజ్జా, ఈఎన్సి మురళీధరరావు గారు సంతకం పెడతారు. అంటే ప్రభుత్వ నిర్ణయాన్ని అమలు చేయడం, నిర్ణయం చేసేది ప్రభుత్వం బాధ్యత, అమలు చేసేది అధికారుల బాధ్యత. వాళ్ళిద్దరు అట్లా ఆదేశాలు ఇచ్చారు, అట్లా పోయింది ఆ రోజు. మేమిద్దరం ఇట్లా ఆదేశాలు ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇట్లుంది. కాబట్టి అక్కడ అధికారుల పాత్ర ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలు అమలు చేయడం తప్ప వాళ్ళు స్వతంత్రంగా పనిచేయడానికో స్వతంత్రంగా వ్యవహరించడానికి వెసులుబాటు ఉండదు. అందున కేసీఆర్ దగ్గర ఆ వెసులుబాటు ఉంటుందా?
కానీ ఇద్దరు అధికారులు డిఫరెంట్గా ఇద్దరు అధికారులు డిఫరెంట్గా ఆర్గ్యూ చేశారని కదా సార్.
నీకు బాగా తెలుసు కదా. ఏం మరి నీ నీకేమనిపించిందో నాకు తెలియదు, కానీ కాగితాలు అన్నీ ఉన్నాయి, మేమిద్దరం కలిసి ఒకటే చెప్తున్నాము
ఈఎన్సీ మురళీధర్ గారు కేఆర్ఎంబికి ఒకటి చెప్పారు, రాహుల్ బొజ్జా గారు ఒకటి చెప్పారు అనేది డిస్ప్యూట్.
తప్ప. మీరు అదే హరీష్ రావు మాట్లాడుతుండి ఉంటాడు, ఎందుకంటే ఇప్పుడు ఆయనకి ఏదో దారి కావాలి కదా.
ఒకవైపు ఐదు వందల పదకొండు టీఎంసీ పన్నెండు టీఎంసీలు ఇప్పటికే ఆంధ్ర వల్ల పోతున్నాయి వాటర్లో, మరొకవైపు రోజుకు పదమూడు టీఎంసీలు పోతుంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంగా కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ యొక్క నీటి నష్ట నివారణను ఏ విధంగా తీర్చబోతున్నది, ఆ తెలంగాణకు ఏ విధంగా న్యాయం చేయబోతుంది?
అందుకే కదా ఇప్పుడు ఈ తప్పులు జరిగినాయి, వీటి సరిదిద్దడానికి బోర్డు మీటింగులు పెట్టుండ్రి, దీని చర్చలు మొదలు పెట్టుండ్రి, కొత్త ట్రిబ్యునల్ వెయ్యండి, పరివాహక ప్రాంతానికి సహజ న్యాయ సూత్రంగా మాకు రావాల్సిన నీళ్ళు ఇవ్వండి అని చెప్పి మేమిద్దరం అందుకే కదా బాధ్యత తీసుకోగానే పోయి ప్రధానమంత్రిని కలిసినాము, అదేవిధంగా జలశక్తి మంత్రిని కలిసినాము, మా అధికారులను పంపించినాము. మా తాపత్రయం అంతా అదే కదా. మరణశాసనం కేసీఆర్ రాసిండు కాబట్టి ఆ మరణశాసనాన్ని తిరగడానికి మా అపర భగీరథ ప్రయత్నం మేము చేస్తున్నదంతా. దాంట్లో భాగంగానే ఇవన్నీ మిమ్మ మీకు కూడా ఎందుకు ఈ కాగితాలన్నీ ముందర పెడుతున్నాము? కొంతకాలం అయిన తర్వాత అబద్ధమే ప్రచారం అయింది. మా వాళ్ళు ఆ స్థాయిలో అబద్ధాలు నమ్ముకొని బతుకుతుర్రు.
గోదావరి ఎత్తిపోతలకు పనికిరాదు. మరి తమ్మిడి అడ్డి దగ్గర మీరు ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారా, ఏం చేయబోతున్నారు?
తప్పకుండా వాటి అన్నిటిని కూడా నిపుణులు వేస్తాము, చర్చిస్తాము, వాటి మీద నిర్ణయం తీసుకుంటాం. ఇప్పుడు కూలిన దాని మీద విచారణ చేసే పనిలో ఉన్నాం. సో అది పనికొస్తుందా పనికిరాదా మన ఇద్దరం మాట్లాడుకునే కంటే డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, సిడబ్ల్యూసి వాళ్ళు, రాష్ట్రంలో ఉండే సాంకేతిక నిపుణుల నివేదిక వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మాట్లాడతాం. ఇప్పుడు కనిపిస్తున్నది ఆడ కూలిన దాన్ని బట్టి పనికిరాదా అనిపి, కానీ ఇట్లా మాట్లాడితే వాళ్ళు అంటారు మీరేమైనా ఇంజనీరింగ్ నిపుణులు అంటారు. ఎందుకంటే ఆయన ఎనభై వేల పుస్తకాలు చదివిండు అసలే. మళ్ళీ ఆ మేధావి ఏదో ఒకటి అంటే మళ్ళీ మే మళ్ళీ అదే కొత్త కథ అవుతుంది. అందుకే నిపుణులతోనే నివేదికలు తెప్పిస్తాం. దాని మీద న్యాయ విచారణ చేయడానికి జడ్జిలను అనుమతించండి అని చెప్పి చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణకు లేఖ రాసినాం. దాని మీద తొందరలోనే వారు సమాధానం ఇస్తారు, దాని మీద నిర్ణయం తీసుకుంటాం.